హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వివర్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. బీసీసీఐ జింబాబ్వే సిరీస్కి సంబంధించిన టూ టీ ట్వంటీస్కి సంబంధించిన స్క్వాడ్లో కొంచెం డిఫరెన్స్ అయితే చేసింది ఫైవ్ టీ ట్వంటీస్లో భాగంగా. అయితే యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ అండ్ శివమ్ దుబేకి రీప్లేస్మెంట్గా వాళ్ళని రిలీజ్ చేసి, ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో అలసిపోయారు కాబట్టి వాళ్ళని రిలీజ్ చేసి ఆ, హర్షిత్ రాణా, సాయి సుదర్శన్ అండ్ ఆ, జితేష్ శర్మని సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఢిల్లీకి వచ్చిన తర్వాత వీళ్ళైతే వెళ్ళిపోరు. ఆ, యశస్వి జైస్వాల్ వాళ్ళు థర్డ్ టీ ట్వంటీకి ముందైతే జింబాబ్వేకి అయితే వెళ్తారు. సో మొత్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే యశస్వి జైస్వాల్కి రీప్లేస్మెంట్గా హర్షిత్ రాణా, సంజు శాంసన్ సంజు శాంసన్కి రీప్లేస్మెంట్గా ఈయన పేరు జితేష్ శర్మ అండ్ శివమ్ దుబేకి రీప్లేస్మెంట్గా సాయి సుదర్శన్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ స్క్వాడ్ పై మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిలక్ వర్మ వచ్చింటే బాగుండని నాకు అనిపించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.